నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సాధారణంగా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు, కర్మ సిద్ధాంతం వరకు ఎందుకండి, నిత్యము కూడా వాడి కర్మ అట్లా ఉంది అందుకే అనుభవిస్తున్నారు, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. అది మంచి అయినా చెడైనా. అంటే ఇంకొకటి ఏం చెప్తారు, ఈ కర్మని మనం తప్పించుకోలేం, అది ఏ రకంగా అయినా ఖచ్చితంగా అనుభవించాల్సిందే, కాకపోతే తగ్గించుకునే అవకాశం ఉంది అని అంటూ ఉంటారు. తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆచరించే విధానాలు ఏమైనా ఉన్నాయా కర్మని తగ్గించుకోవడానికి?
తప్పకుండా అమ్మా. దానికి కార్తీక మాసము శ్రావణ మాసము అనేటువంటిది ఏది లేదు. ఎందుకంటే
కానీ అంటే ఏం చేసినా ఈ మాసంలో ప్రత్యేకంగా రెట్టింపు ఫలితం అంటారు కదా.
చెప్తా, బ్రహ్మాండమైన ముచ్చట చెప్తా.
ఉమ్. ఉమ్.
రెట్టింపు ఫలితము అనేటువంటిది కాదు, కానీ దానికంటే డబల్ ఇంపాక్ట్ ఉండేటువంటి రిజల్ట్ వస్తుంది. ఒకటే ఈగో ఒకటే, దానికి కార్తీక మాసం ఎందుకు?
ఉమ్. <laughs> ఉమ్.
యాక్సెప్ట్, ఓకే నువ్వు ఇట్లనా I will accepted, కథం.
ఉమ్.
లేదా మనం మన ఈగోను పక్కన పెట్టి ఉండడం. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కర్మ సిద్ధాంతము అనేది దాంట్లో ఇక్కడ చాలా రకాలుగా ఉంటాయి. ఒక భార్యాభర్తలు కావచ్చును, ఒక తల్లి కూతురు కొడుకు కావచ్చును, ఒక తండ్రికి ఒక కొడుకుకు బాండింగ్ కావచ్చును. ఒక జాతకరీత్యా ఉదాహరణకు నేను చెప్తున్నాను, ఉదాహరణ కాదు ఇది లైవ్లో నాకు వచ్చినటువంటి చార్ట్ విషయం చెప్తున్నా. సూర్యుడు నీచలో ఉన్నాడు వారి జాతకరీత్యా.
ఉమ్.
తను పుట్టినప్పటి మూడు నుండి ఆరు సంవత్సరాల లోపే తన తండ్రి మరణించాడు. తండ్రికి సంబంధించినటువంటి ఆ ప్రేమ ఆప్యాయత అనేటువంటిది ఇతను పొందలేకపోయాడు నలభై నాలుగు నలభై ఐదు సంవత్సరాల వరకు.
ఉమ్.
సో తను కష్టంగా ప్రతీది ఒక ఛాలెంజ్ తీసుకుంటూ గట్టినవ్వుకుంటూ వచ్చాడు. ఇదే ఎగ్జాంపుల్ మరొకరి చార్ట్ తీసుకున్నట్టయితే మ్యారిటికల్ లైఫ్. మ్యారిటికల్ లైఫ్లో ఏడవ భావము, ఐదవ భావము కానీ ఎనిమిదో కొన్ని భావాలు ఉంటాయి, సప్తమ అష్టమ భావాలు కానీ పన్నెండో భావం కానీ, ఇవి కనుక నీచలో ఉన్నా, ఇవి సరైనటువంటి స్థానంలో లేకున్నా కూడా దానికి సంబంధించి ఏం జరుగుతుందంటే మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ ఇబ్బందులు ఎదురయ్యేటువంటి సందర్భాలలో వారు వారి లోపల ఉండేటువంటి అన్యోన్యత దూరం అవ్వడం కానీ, వారి జీవితంలోకి థర్డ్ పర్సన్ ఎంటర్ కావడం కానీ, ఆ ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడం కానీ, లేదా వారికే ఇంట్రెస్ట్ ఉండకపోవడం కానీ, భార్య అన్న భర్తకు, భర్త అన్న భార్యకు,
ఉమ్.
ఇదంతా దేని మూలకంగా? గత జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మ మూలకంగా, ఈ జన్మలో కూడా చేసుకున్నటువంటి కర్మ మూలకంగానే.
కర్మ.
మరి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఏమిటి అని మీరు అడగచ్చును. అది అగ్ని ముట్టుకుంటే కాలుతుంది అనేది మనకు తెలుసు, ఒక జ్ఞానం.
జ్ఞానం ఉంది.
జంతువులు వాటిని కాలుతోనో చేయితోనో దాని మూతి దగ్గర పెట్టో కాలిన తర్వాతనే దానికి అది అర్థమవుతుంది.
అవును.
సో జంతువులకు మనిషికి ఉండేటువంటి తేడా ఏమిటి?
జ్ఞానం.
జ్ఞానం. ఈ జ్ఞానంతో మనం ఉన్నట్టయితే ప్రతీది అద్భుతమే. జాతకము కర్మ అనేది పక్కన పెట్టేసేయండి, అవసరం లేదు. ప్రేమగా మనము నిజంగా ప్రతీది యాక్సెప్ట్ చేసి మనం బ్రతకాలి. అంటే మీరు అంటారు ఇక్కడ ఇంకో భాష
ఇప్పుడు జ్ఞానంతో ఉన్నంత మాత్రాన అంటే మనం జరుగుతున్న వాటిని మార్చుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు. ఇక్కడ నేను నేను అడిగేటువంటి మరొక విషయం ఏమిటంటే, ఈ విషయాలు మీరు నేను చర్చించుకోవడానికి బాగుంటాయి, కానీ లైవ్లో వారి ఇంట్లో ఉండేటువంటి సందర్ సందర్భాలు వేరే ఉంటాయి కదా.
అవును. అవును.
మన ఇద్దరం ఇక్కడ అంటే మీరు జనరల్గా కూర్చొని అడుగుడం, నేను చెప్పడం చూడడానికి చాలా బాగానే ఉంటుంది, కానీ అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది దాని యొక్క బాధ ఏమిటి అనేటువంటిది.
కరెక్ట్.
ఎవరైనా నోరు తెరిచి మాట్లాడాలి. ఏది జరగాలనుకున్నా ఇదొకటే, మంచి చెడు మన మాట మూలకంగానే జరుగుతవి. ఎవరు ఇది యాక్సెప్ట్ చేసినా చేయకున్నా. ఇప్పుడు నేనున్నా, గురుగారు మీరు ఎంతసేపు అయింది వచ్చి ఇప్పుడే వచ్చారంటే నేను సీరియస్గా ఏదో లుక్కులు ఇచ్చి ఇవి నన్ను అడుగుడు ఏంది అన్నట్టుగా నేను హావభావాలు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేస్తే మీకేమనిపిస్తుంది? బాగోదు, బాగుండదు.
కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అవును.
అదేవిధంగా మనము ఎవరితోనైనా మాట్లాడేటువంటి క్రమంలో వారి యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మనం నచ్చలేదు, నువ్వు నాతో మాట్లాడడం నచ్చట్లేదు అనేటువంటి విధంగా హావభావాలు ఎక్స్ప్రెషన్ రూపకంగా చెబితే మనం ఎట్లా మాట్లాడతాం? యాజ్ it is భార్యాభర్తలలో కావచ్చును, లేదా ఏ ఏ బాండింగ్లో అయినా చిరాకు పడ్డట్టుగా మాట్లాడితే ఎవరైనా ఒప్పుకుంటారా? నేను చెప్పేది ఏంటంటే ఒకటికి పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు, కోటి సార్లు, కోటి కోటి సార్లు తగ్గాలి. ఎవరన్నా ఒకరు తగ్గి మనం మాట్లాడాలి. అయితే ఇది దీనినే కర్మ అని మనం అనుకోవాల్సిన పని లేదు. జాతకరీత్యా కొన్ని కొన్ని మనం చేసుకున్నటువంటి అంతే, మనకు అది ఏర్పడే మనం జన్మించినటువంటి సమయానికి ఆ లగ్నం ఏర్పడుతుంది. ఆ లగ్నాన్ని బట్టి చెప్పేయవచ్చు. ఇవాళ ఒక ఇక్కడెక్కడ బీహెచ్ఈఎల్ అవతల నుంచి ఒక ఒక క్లయింట్ రావడం జరిగింది. తన చార్ట్ ఓపెన్ చేయగానే చెప్పా, అమ్మ మ్యారిటికల్ లైఫ్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, సో మీ భర్త వల్ల నువ్వు ఇబ్బంది పడడం కానీ, లేదా మీ భర్త నీపై ఏమైనా సూసెంట్ సు మన అంటే కొట్టడం కానీ విపరీతంగా ఇలాంటివి ఏమైనా ఉన్నాయని జాతకంలో ఇలాంటివి ఏమైనా గడిచిన ఆ సందర్భాలంటే, మూడు సంవత్సరాలు అయింది నేను నా భర్తను వదిలేసి, నేను వెళ్తే నన్ను చంపే విధంగా ఉన్నాడు, నా పరిస్థితి అట్లుంది అనే విధంగా తను చెప్తుంది.
ఈమెను ఇబ్బంది పెట్టడం,
అంటే ఒక చార్ట్ ఓపెన్ చేస్తే మనకు దర్శనం అవుతుందా, అది ఏంది అనేటువంటి సినిమా అర్థమవుతుంది అక్కడ. కనుక కొన్ని కొన్ని స్థానాలు ఉంటాయి, ఆ స్థానాలను బట్టి చెప్పేయవచ్చు ఏం జరుగుతుంది వారి జీవితంలో, ఏం జరిగింది అని. కనుక కర్మ అనేటువంటిది ఏమిటంటే దీనికి ఈ కర్మకు అధిపతి శనైశ్వరుడు. శనైశ్వరుడు కర్మకు అధిపతి. ఈ కర్మ ఇంకా అధిపతి కంటే కర్మ అనేటువంటిది శని యొక్క భార్య వాస్తవానికి.
అవునా?
మనస్సులో నేను కాశీ క్షేత్రానికి వెళ్ళాలి, ఇది మానసికంగా వేరు. పది మందితో నేను కాశీ క్షేత్రానికి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నా వెళ్ళాలనుకుంటున్నా అని చెప్పడం వేరు.
ఏంటి డిఫరెన్స్ ఏంటండి?
మానసికంగా మనం ఏదైతే అనుకుంటున్నామో ఇది అధికంగా దీనిపై శని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది.
అంటే అది మనం పాజిటివ్గా అనుకున్నా నెగిటివ్గా అనుకున్నా దేనికైనా కూడా.
నెగిటివ్ అనుకున్నా బాగుంటుంది ఖచ్చితంగా.
ఆహా.
ఇప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్ ఇక్కడ ఉంది, అందులో ఎన్ని డబ్బులు ఉన్నాయో మీకు తెలుసు, ఇక్కడ ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. అందులో నుండి డబ్బులు మిస్ అయ్యాయి. సో ఏ సమయంలో మిస్ అయింది ఏమిటి అనేటువంటిది, ఎవరు తీశారు అనేటువంటిది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
అవును.
లేదా మా విజిత గారు, మా విజిత అక్క అని చెప్పి ఎవరో లైక్ కెమెరా బాయ్ లేదా ఎవరో ఒకరు తీసుకొని పోతారు, మా అక్కే కదా అని చెప్పి. మరొకరు దొంగతనం చేస్తారు. ఒకరు మా అని చెప్పి తీసిన దానికి, మరొకరు దొంగతనం చేసిన దానికి తేడా ఉంటుంది ఇక్కడ.
అవకాశంగా తీసుకోవడం. అవును.
సో వీరిపై కర్మబంధం ఏ విధంగా ఉంటుందంటే ఇక మామూలుగా ఉండదు, రేపటి కాలంలో అయినా ఈ కాలంలో అయినా. ఈ దీని గురించి మనం మాట్లాడాలంటే వన్ అవర్ అయినా సరిపోదు. నేను చెప్పే విషయం ఏమిటి అంటే, ఏది ఏమైనా మన కర్మను మనం తక్కువ చేసుకోవాలనుకున్నా, తగ్గించుకోవాలనుకున్నా కలియుగంలో గణపతి, గణపతికి సంబంధించినటువంటి మంత్రము ఎక్కడైనా ఏ గురువు వద్దనైనా తీసుకొని మంత్రాన్ని ఒక ఐదు లక్షల జపం చేయాలి.
ఉపదేశం తీసుకోవాలా?
ఉపదేశం తీసుకొని జపం చేయడం ద్వారా మన కర్మ అనేటువంటిది సమృద్ధి అవుతుంది.
ఆహా.
ఒక కుండ, కుండలో నీరు, ఆ నీటిలో మట్టి వేసాం, అదొక పావు గంట ఇరవై నిమిషాలు వన్ అవర్కు స్వచ్ఛంగా తయారైతే మంచి నీళ్ళు పైన ఉంటుంది, మట్టి మొత్తం కిందికి వెళ్ళిపోతుంది.
అవును, పేరుకుంటు.
అట్లా మనం జపం చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ కర్మ అనేటువంటి సమృద్ధి అవుతుంది.
కనుక ఆ విధంగా దాని ఫలి దాని యొక్క పరిస్థితి ఉంటుంది. కనుక చేసుకోవాలి.
ఓకే.
ఇక లేదు జపం చేసే తీరిక లేదు,
అయినా జపం అంటే నియమాలు ఏమైనా పాటించాల్సి ఏముంటుంది?
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
చాలా నిష్టగా. హ్మ్. ఒకవేళ అలా కాకుండా సులభంగా చేసుకోవచ్చు అంటే?
సులభంగా ఏది రాదమ్మా, ఎందుకంటే అది వట్టి విషయం కాదు కదా.
<laughs>
కర్మ అనేటువంటిది సులభంగా రాదు, మనం ఊహించుకోవడమే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మన నర సిస్టమ్ ఏదైతే ఉందో దానిని మనం కంట్రోల్ చేసుకోగలగాలి.
హ్మ్.
కూర్చొని మెడిటేషన్, జపం, ఇవి రెండు మాత్రమే. మ మనస్సు అనేటువంటిది కోతి. మనం జపం చేసే క్రమంలో కానీ లేదా మెడిటేషన్ చేసే క్రమంలో కానీ రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తవి, రకరకాలైనటువంటి అన్నీ గుర్తు వస్తాయి.
హ్మ్.
ఒకటి మంచి చెడు రెండు గుర్తొస్తాయి.
అవును.
వాటన్నింటినీ యాక్సెప్ట్ చేస్తూ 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 ముందుకు వెళితే మనకు మోక్షం లభిస్తుంది.
ఓకే.
అట్లా ఉంటుంది. సో ఒకటి ఏది ఉన్నా, మరొకటి కొన్ని కొన్ని సందర్భాలలో భార్యాభర్తలు కానీ, భార్యాభర్తలే ముఖ్యంగా పూజ చేసుకునేటప్పుడు కానీ, దేవాలయానికి వెళ్ళేటప్పుడు కానీ, వారు నడిచేటప్పుడు కానీ మధ్యలో కొన్ని కొన్ని వస్తువులు, అంటే ఇటు భార్య ఇటు భర్త నడుస్తూ ఉంది అనుకుందాం, నడుస్తూ ఉన్నారు అనుకుందాం, మధ్యలో ఎవరైనా దూరి వెళ్ళడం కానీ, మధ్యలో ఏమైనా వస్తువులు ఇవ్వడం కానీ, దేవాలయంలో ఇటొకరు అటొకరు నిలబడి అర్చనలు చేసుకున్న, డివైడర్ లైక్ మధ్యలో ఇలాంటివి లేకుండా చూసుకోవాలి భార్యాభర్తలు అయితే ముఖ్యంగా.
హ్మ్. ఓహ్!
సో ఏది ఏమైనా గణపతి ఆరాధన కర్మను తగ్గిస్తుంది.
ఇప్పుడు అలా వెళ్ళకుండా జరగకుండా చూసుకోవాలన్నారు. ఒకవేళ జరిగితే వచ్చే ఇబ్బందులు ఏంటండి?
దూరం, గొడవలు, డిస్టర్బెన్సెస్, Negative ఖచ్చితంగా ఉన్నారా అట్లా.
ఆ! okay. Okay. ఇప్పుడున్న ఈ కలికాలంలో, అంటే అప్పటి కాలాల్లో అయితే మనకు తెలియదు కానీ ఈ కలికాలంలో మాత్రం మంచి చేస్తే చెడు ఎదురవుతుందని చెప్పి పేరు ప్రతిష్టలు రావడం కోసం తాపత్రయపడితే పేరు ప్రతిష్టలు రాకపోగా మీదంగా అంటే తెలియకుండానే ఇండైరెక్ట్గా వాళ్ళ పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడటము, ఒక రకంగా వాళ్ళు పైకి ఎదుగుదాము అని చెప్పి కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకు కూడా వాళ్ళ నెత్తిలో ఒక రెండు రాళ్ళేసి అనవసరంగా అపకీర్తి వచ్చేటట్టుగా చేయటము, వాళ్ళని అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేయటం అనేది ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం మనం. అట్లాంటి విధానాలు లేకుండా ఉండాలి అని అంటే నిత్య జీవితంలో ఎలాంటి విధానాలు మనం అలవాటు చేసుకోవాలి? పక్కన వాళ్ళు శత్రువులు కాకుండా ఉండాలంటే పక్కన వాళ్ళతో ఏ రకంగా ఉండాలో తెలియజేయండి.
తప్పకుండా అమ్మా, చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న.
చాలా మంది దీనివల్ల ఇబ్బంది కూడా పడుతున్నారేమో అనిపిస్తుంది.
ఒక మొబైల్ లేని ప్రాంతానికి వెళ్ళిపోవాలి అంతే.
ఉమ్.
ఫోన్తోనే అన్ని సమస్యలు.
మనం పోతే సరిపోదు కదండి.
ఫోన్ అనే మొబైల్ అనేటువంటిది లేకుండా ప్రశాంతంగా మనం అక్కడికి వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
అంటే ఏం చేయాలి? అది అవుతుందా? కానప్పుడు మొబైల్ పక్కన పెట్టాలి కొన్ని రోజులు, ఎక్కువగా దాన్ని పట్టించుకోవద్దు.
ఉమ్.
అంటే జనరల్గా చెప్తున్నాను, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం అలవాటు పరుచుకోవాలి.
ఉమ్.
ముఖ్యంగా ఒక ముగ్గురు నలుగురు అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు అనుకుందాం, ఒక కథ ఉదాహరణకు. ఇందులో పెద్ద అక్క ఒక దగ్గర, ఇద్దరు చెల్లెళ్ళు ఒకటే వద్ద, మరొక అక్క మరొక దగ్గర ఉంటారు. ఈ మూడవ చెల్లె రెండవ చెల్లెతో విషయం చెప్పి అక్కతో, ఈ విషయం ఎవ్వరికి చెప్పకు, ఇది నీకు నాకు మాత్రమే తెలవాలి, ఈ విషయం ఎట్టి కోశాల ఎవరికి చెప్ మూడో మనిషికి తెలవద్దు అని చెప్పి చెప్పినాం.
మూడో మనిషికి తెలియకూడదు,
ఓకే, ఇది ఇక్కడికి బాగుంది, సూపర్. ఈ మూడో చెల్లె నాలుగో చెల్లెతో చెప్పి, నువ్వు కూడా ఎవరికి చెప్పకు, నిజంగా చెప్తున్నా, నువ్వు ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పకు అన్నది. అనుకోకుండా ఏదో సందర్భంలో రెండో చెల్లె నాలుగో చెల్లె కలిశారు. ఇప్పుడు ఈ మూడో చెల్లె చెప్పిన విషయం రెండో చెల్లె అక్కకు తెలుసు, ఇంకొక చెల్లెకు తెలుసు, నాలుగో అక్కకు తెలుసు.
నాలుగో ఆమెకు తెలుసు.
మొదట ఆమె లేదు ఇక్కడ, ఇది చెప్పిన ఆమె లేదు. వీరిద్దరు ఏదో ఫంక్షన్లో కలిశారు, ఏదో అయింది, లేదా ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. ఇద్దరిట్లో ఎవరికొకరు నోరు ఆగలే, చెప్పేసింది, అక్క ఇట్లా జరిగిందట మొన్న, గిది గిది ఇట్లా అయిందట, వాళ్ళ ఆయనకి ఇట్లా ఆపరేషన్ అయిందట, ఎవరు చెప్పకన్నది, గిది గిది పరిస్థితి. పిచ్చిదా, నాకు చెప్పింది అదే విషయం మళ్ళీ నీకెట్లా చెప్పింది? అయ్యో, నాకు సంబంధించినటువంటి విషయాలు ఎవ్వరికీ చెప్పకండి అని చెప్పిన వ్యక్తి ఇంకొకరు చెప్తే ఆ ఇంకొకరు వీరిని అడగడం ద్వారా ఇది ఒక తలనొప్పే కదా. ప్రశాంతమైనటువంటి జీవితం అనేటువంటిది ఫోన్తో అయింది, వేరేదేమైనా అయిందా? అంటే ఎందుకు ఈ కథ చెప్పడము అంటే, ఎవరైతే కీర్తి ప్రతిష్టలు పేరు ప్రఖ్యాతలు ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళే సందర్భంలో మనము ఎవరిని నమ్మరాదు. ఇది పెద్ద రెమెడీ నేను చెప్పేది. ఎవరిని నమ్మద్దు, మన నీడను కూడా నమ్మద్దు. నా తమ్ముడు లేదు, అన్న లేదు, బావ లేదు, అక్క లేదు, చెల్లె లేదు, ఎవ్వరు లేరు.
ఇది మాత్రం వాస్తవం.
మనకు సంబంధించినటువంటి విషయాలు ఏదైతే మనం షేర్ చేసుకుంటామో, వీడు ఎవడైతే ఉన్నాడో వాడు నలుగురికి చెప్పడము, ఆ నలుగురు ఇంకో నలభై మందికి చెప్పడము, అది ఇట్లనే తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల మన ఎదుగుదలలో అత్యంత డౌన్ఫాల్ అయిపోతుంది నిజంగా. ఈ నలుగురి దృష్టి దోషం ఎప్పుడైతే పడుతుందో, పలానా దగ్గర ఒక ల్యాండ్ అంటే ల్యాండ్ తీసుకున్నాను రా, ఇల్లు కట్టడానికి ముహూర్తం చూస్తున్నాను, కట్టేస్తా ఇల్లు. ఇదే విషయం పది మందికి చెప్పి చూడండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆ ఇల్లు ముందుకు పోనే పోదుగా, చాలా కష్టం అవుతుంది. ఎవరి నోరు ఎవరి పరిస్థితి ఏమిటో తెలియదు.
అవును.
చూడడానికి అద్భుతంగా నవ్వుతూ ఉండేటువంటి వారు, మాట్లాడితే నోట్లో నుండి ముత్యాలు పడేటువంటి వారు, కడుపులో కత్తులు దాచుకునేవారు కూడా ఉన్నారు. ఉన్నారా? నువ్వు బాగుపడాలి, నువ్వు అద్భుతంగా ఉండాలి అని నీతోటి మాట్లాడి నువ్వు వెళ్ళిన తర్వాత వాడారా వీడు పెద్ద లంగా, వీడు పెద్ద దొంగ, వీనికి ఏదో అట్లా అయింది, వీడు ఎన్నడో అడ్డం పడతాడు చూడు, వీనికి ఎన్నడో డౌన్ ఫాల్. పుష్ప సినిమాలో డైలాగ్ ఉంటే అదేదో డైలాగు మనం గమ్మున ఎదుగుతుంటే అదేదో చెప్పినట్టుగా ఉంటుంది. ఎప్పుడైతే మనం డౌన్ఫాల్ అవుతున్నామనే చూస్తారో అందులో ముఖ్యంగా మన బంధువులే, ఎవ్వడో కాదు ఇక్కడ మన బంధువులు, మన అనుకునేటువంటి ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళే, ఎవరో లేదు.
మన అనుకునే వాళ్ళే ముందుంటారు. అవును.
నమ్మక ద్రోహం జరిగేది వీరి వల్లనే. కనుక ఎప్పుడైనా మనం సీక్రెట్గా ఉండాలి. నన్ను అడిగితే స్టేటస్ కూడా పెట్టద్దు అసలు. ఈ వాట్సాప్ స్టేటస్ అనేది మహాదరిద్రం.
ఇది నిజం, నిజంగానే.
మనం పిల్లలు పాపం ఏదో సంతోషంగా మంచిగా అందంగా తయారయ్యని చెప్పి చిన్న పిల్లల ఫోటోలు పెడితే ఆ పిల్లల ఫోటోలను చూసి కుళ్ళుకునేటువంటి వారు కూడా ఉన్నారు.
రైట్.
ఆ పిల్లలకు కూడా ఆరోగ్య సమస్యలు, మనం పొద్దునుండి సాయంత్రం దాకా బాగుంటుంది, అది సాయంత్రం కల్లా కలు ఏంగా ఏమవుతుంది అనేటువంటిది అర్థం కాదు, ఏం జరిగిందో అర్థం కాదు, నీరసం అయిపోతుంది, డౌన్ఫాల్ అయిపోతుంది నిజంగా.
అవును.
ఇవి నన్ను అడిగితే పెట్టొద్దు, ఏదో దేవుని ఫోటో పెట్టుకోండి, విడిచిపెట్టండి, అంతే తప్పితే మరొకటి లేదు.
హ్మ్.
సరే, ఏది ఏమైనా వారి జాతకరీత్యా ఒక రూలింగ్, ఒక పేరు ప్రఖ్యాతలు అనేటువంటిది ఒక సూర్యుడు ఒకడే ఇస్తాడు. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం వారికి ఉందా లేదా అనేటువంటిది వారి చార్ట్ చూసి మనం తెలుసుకోవాలి. లేదు అని అనుకునేటువంటి వారు ఉదాహరణకు మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, ఈ రాశుల వారు ఒక రూలింగ్, ఒక రాష్ట్రపతి, ఒక ముఖ్యమంత్రి లేదా ఒక ఉపరాష్ట్రపతి, లైక్ ఇంకేదైనా ఆధిపత్యంగా ఉండేటువంటి రాశులు ఇవి.
హ్మ్. అంటే ఆధిపత్యం కల ఆహా!
అద్భుతమైనటువంటి హోదాను కలిగి ఉండేటువంటి రాశులు ఇవి. కనుక ఒక సింహానికి సంబంధించిన రాశులు ఇవి.
హ్మ్.
సో ఎవరైతే ఒక పేరు ప్రఖ్యాతలు అద్భుతంగా రావాలి అని అనుకునేటువంటి వారు సౌత్ డైరెక్షన్స్లో సింహానికి సంబంధించినటువంటి ఐడల్ కానీ, సింహానికి సంబంధించినటువంటి ఒక చిత్రపటం కానీ, సింహానికి సంబంధించినటువంటి ఒక విగ్రహం ఏదైనా పెట్టుకోండి ఇంట్లో. సింపుల్గా చాలా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఇది ఆధిపత్యం, పేరు ప్రతిష్టలు రావాలంటే నెగెటివ్ ఇంపాక్ట్ మన పైన పడకుండా ఉండాలంటే హ్మ్.
ఖచ్చితంగా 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 మన డబ్బుపై ఉండేటువంటిది కానీ చెప్తాను అది మన అదేమిటి ఒక పోలీసు యొక్క ఉండేటువంటి ఆ యొక్క మూడు సింహాలు అవి ఎంత పవర్ఫులో అంతటి పవర్ఫుల్ మనకు ఇంట్లో పెట్టుకునేటువంటి యొక్క సింహం ఐడల్ వల్ల వస్తుంది పేరు ప్రఖ్యాతలు.
హ్మ్.
అది ఏదైనా ఒక పోలీస్ అంటే ఆ పవర్ వేరే, అవునా కాదా? కనుక అలాంటి పేరు ప్రఖ్యాతలు మీకు రావాలి అనుకుంటే ఆ సింబల్ని పెట్టుకోండి.
కానీ అంటే ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు, చెట్లు ఇలాంటివి పెట్టేటప్పుడు చాలా ఆలోచించి పెట్టుకోవాలంటారు. ఒక రకంగా సింహం అంటే క్రూర జంతువు కింద మనం భావిస్తూ ఉంటాం. ఇంట్లో పెట్టడం ఓకే.
పెట్టుకోవచ్చును, పెట్టుకోవచ్చును ఖచ్చితంగా. మనకు ఒక ఆధిపత్యం కలగాలి అనుకుంటే పెట్టుకోవచ్చును, అంతే. అది క్రూరముఖమా అది మనం అవన్నీ ఆలోచించి, ఇప్పుడు కుక్క కూడా వాస్తవానికి కరుస్తుంది కుక్కలు, అది పెంపుడు కుక్కల లేదా రోడ్డుపై ఉండేటువంటి కుక్కల పెంచుకుంటూ ఉంటారు కొందరు.
హ్మ్.
అంటే నేను అనేటువంటిది అందరూ పెట్టుకోవద్దు. అందరూ ఎందుకు పెట్టుకుంటారు? ఒక నాకు ఈ గోల్ ఉంది పెట్టుకోండి, దాన్ని చూస్తూ ఒక ఫీల్ కండి, దాన్ని చూడండి, ఒక ఫీల్ కండి, లైక్ ఓకే అనేటువంటి ఒక లైక్ దాన్ని ఏమంటారు, ఒక ఈగో, అది మీ యాటిట్యూడ్, సూపర్.
ఓకే. హ్మ్. యాటిట్యూడ్ బిల్డ్ చేసుకోవడం.
అది చేసుకుంటూ ఉండడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది. పడుకునే ముందు నిద్ర లేవగానే మీ యాటిట్యూడ్ను మీరు అన్నట్టుగా బిల్డ్ చేసుకుంటూ ఉండండి, వందకు వంద పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటుగా గోధూళి అంటే ఆవు నడిచినటువంటి ప్రదేశం నుండి ఆ గోధూళిని సేకరించి కొంత స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానాన్ని ఆచరించాలి.
హ్మ్.
అదేవిధంగా ప్రతి ఆదివారము కొంత పసుపును, టర్మిక్ను స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానాది కార్యక్రమాలు చేయాలి.
ఓకే.
ప్రతి ఆదివారము సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టాలి. ప్రతి ఆదివారము సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. అసలు ప్రతిరోజు నిద్ర లేవాలి, సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాల్సిందే ఒక గోల్ కొట్టాలి అంటే.
హ్మ్. గురుగారు, సాధారణంగా చూస్తుంటాము ఈ పూజలు శుభకార్యాల సమయంలో ఎక్కువగా ఇంట్లో కూడా ఆడవాళ్ళు పూజలు చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఆ ఈ స్పిరిచువాలిటీకి సంబంధించిన సింబల్స్ అనేది వేయటం చూస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి చాలా మంది అమావాస్యకి అమావాస్యకి గుమ్మడికాయ కడుతూ ఉంటారు. గుమ్మడికాయ కట్టినప్పుడు కూడా కొంతమంది ఊరికే బొట్లు పెట్టడము, లేదు కొంతమంది ఓం రాయటము, స్వస్తిక్ రాయటము ఇలాంటివి చూస్తూ ఉంటాం.
అవును,
ఈ స్వస్తిక్ రాసినప్పుడు చాలా మంది ఎక్కడ రాయాల్సి వచ్చినా సరే అది మనం శుభానికే రాస్తాం. కొంతమంది తెలిసి తెలియక నిజంగా కరెక్ట్ ఎటు రాయాలో తెలియక దాన్ని రివర్స్ లో రాస్తూ ఉంటారు. స్వస్తిక్ని రివర్స్ రాయటం వల్ల ఏమైనా అశుభం జరుగుతుందంటారా?
ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే స్వస్తిక్లో చాలా మట్టుకు మనకు పంచభూతాలకు సంబంధించి కావచ్చును, అదేవిధంగా అదొక లక్ష్మీ రిలేటెడ్ మనకు అది. అంటే ఒక శుభం కలగాలి అని మనము కోరుకుంటున్నాము అనేది ఆ యొక్క చిహ్నం. ఎవరి ఇంటి ముందైనా లేదా మొబైల్ వెనకాల అయినా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ స్వస్తిక్ అనేటువంటిది అత్యంత కీలక పాత్రను పోషిస్తుంది. ఇంట్లో సరైనటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ లేదు, చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అని అనుకునేటువంటి సందర్భంలో తప్పకుండా పసుపు రిలేటెడ్ ఉండేటువంటి ఈ స్వస్తిక్ సింబల్ను మనం రేడియం వేయించుకోవడం ద్వారా, లేదా దానికి సంబంధించి గోల్డ్ రిలేటెడ్ ఒక సింబల్ను మనం పెట్టుకోవడం ద్వారా ఇంటి సింహద్వారం పైన కానీ, ఇంటి సింహద్వారానికి ఎంటర్ అయ్యేటువంటి మన రైట్ సైడ్ కానీ
హ్మ్. ఆహా!
అత్యంత అద్భుతాలైనటువంటి ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
రెండవది ఏనుగులు.
హ్మ్.
ఇవి గజాలు లక్ష్మీదేవికి ఎంతో అంటే లక్ష్మీదేవి పూజలో ఈ యొక్క ఏనుగులు అనేటువంటిది అత్యంత అద్భుతమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ఏనుగులకు సంబంధించినటువంటి సింబల్ కావని, ఏనుగులకు సంబంధించి రెండు ఇట్లా అభిషేకం చేస్తున్నటువంటి విధంగా ఆ యొక్క సింబల్స్ రెండు మన డోర్కు అటు ఒక సింహద్వారం వద్ద పెట్టుకొని ఆ పైన స్వస్తిక్ సింబల్ పెట్టిన లేదా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టిన అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
ఆ! ఓకే.
మీరన్నటువంటి ఈ యొక్క అమావాస్య అమావాస్య రిలేటెడ్ ఉండేటువంటి దాంట్లో ఈ యొక్క గుమ్మడికాయను వీరు కొందరు ఏం చేస్తారంటే దేవాలయానికి తీసుకువెళ్ళి అక్కడ చక్కగా పూజాది కార్యక్రమాలు చేయించుకొని బ్రాహ్మణులతో చక్కగా బొట్టును పెట్టించుకొని ఇంటికి తీసుకువెళ్ళి కట్టుకుంటారు. ఇక్కడ ఇది కూడా ఒక డౌటు. ఎప్పుడైతే అమావాస్య రోజు ఉదయం ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు, అంటే ఈ రోజు అమావాస్య అనుకుందాం, ఒకరోజు ముందుగానే మనము పూజాది కార్యక్రమాలు చేయించుకొని ప్రదోష కాలానికి ఇంటికి తెచ్చిపెట్టుకోవాలి. అది ఇంటి బయట.
ఆహా!
దీనిని ఉదయం స్నానాది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఐదున్నర నుండి ఆరున్నర లోపే కట్టాలి. ఐదు గంటల లోపే, మ్యాక్సిమం ఐదున్నర లోపు ఈ బూడిద గుమ్మడికాయను మనం కట్టినచో విశేషమైనటువంటి నరఘోష నర సంబంధిత ఇబ్బందుల నుండి మనం తొలగిపోతాం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ సమయం కాస్త దూరం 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 అవుతుందో దాని ఇంపాక్ట్ కూడా కొంత తగ్గుతుంది.
ఓకే.
అయితే ఈ క్రమంలో ఇంకొక మాట చెప్తా. ఇంటి ముందు కొందరు పెద్ద పెద్దది రాక్షసుల బొమ్మలు పెడుతూ ఉంటారు, దిష్టి బొమ్మలు.
దిష్టి బొమ్మలు.
రాత్రులు ఎవరు నమ్మినా నమ్మకున్నా చెప్తున్నా ఇది సత్యం. కొన్ని కొన్ని గడియలు ఉంటాయి, అమావాస్యలు కానీ, గురువారాలు కానీ, ఆదివారాలు కానీ, కొన్ని నక్షత్రాలు బేస్ అయ్యి ఉండేటువంటివి కానీ, ఈ తరుణంలో కొన్ని కొన్ని క్షుద్ర దేవతలు తిరుగుతూ ఉంటాయి, తప్పకుండా తిరుగుతాయి.
హ్మ్.
ఇవి తిరిగే క్రమంలో ఇంటి బయట కుక్కల అరుపు కానీ, ఏడిచినట్టుగా కానీ, లేదా ఏదైనా జంతువులకు సంబంధించినటువంటి ఇంపాక్ట్ వస్తుంది. కాకుల అరుపులు కానీ, రాత్రులు కాకులు కనబడవు.
అవును.
కొన్ని చోట్ల నేను లైవ్లో చూసా, రెండు గంటలు మూడింటికి తెల్లవారుజామున కాకులు అరుస్తూ ఉన్నాడు.
హుహుహు.
ఇట్టి క్రమంలో ఈ క్షుద్ర దేవతలు, క్షుద్రయో ఇవేవో రాక్షసులకు సంబంధించినటువంటి వారు వెళుతూ ఉంటే ఆ చిత్రపటాన్ని చూసి మా అన్ననో, మా అక్కనో, లేదా మా చెల్లెనో, లేదా మా తమ్ముడనో ఆ క్షుద్ర దేవతలు మన ఇంటిలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది ఆ చిత్రపటాలు చూసి.
ఓహో!
వాస్తవానికి పెట్టకూడదు. కాళీ అమ్మవారి యొక్క ఫోటోను పెట్టుకోవచ్చు. కాళికా అమ్మవారి ఫోటోను పెట్టడం అద్భుతం.
హ్మ్.
మొత్తం ఖండించినట్టు ఇవి ఇవి ఒకవేళ ఏమైనా చూసినా కూడా భయపడి వెళ్ళిపోతుంది. లేదా దృష్టి దోషానికి సంబంధించి కనుదృష్టి గణపతి అనేటువంటి ఫోటో ఉంటుంది, ఇదైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఈ టాపిక్ ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, మీరు చెప్పినటువంటి స్వస్తిక్ సింబల్ ఏదైతే ఉందో అది రివర్స్గా రాస్తే చెడు అనేటువంటిది వస్తుంది,
హ్మ్. హ్మ్. అట్రాక్ట్ అవుతుంది.
మంచి కోసము స్వస్తిక్.
హ్మ్.
దానిని క్షుద్ర పూజల సంబంధించినటువంటి వారు రివర్స్గా చేసి చేయడం జరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
హ్మ్.
లైక్ తాంత్రిక క్షుద్ర పూజలు, ప్రయోగాలు, అది ఏదైనా కావచ్చును. తాంత్రిక పరమైనటువంటి దానికి చిహ్నము ఈ స్వస్తికు రివర్స్. కనుక మనము ఎప్పుడైనా కూడా ఎటు చూసినా ఎస్ సింబల్ రావాలి. అంటే ఉదాహరణ చెప్తున్నా, ఇటు ఎస్ ఉండాలి, ఇటు ఎస్ ఉండాలి.
హ్మ్.
ఇక దీనిని చాలామంది ఇట్లా ఇట్లా పెట్టి ముందు ఇటు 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 రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
చెప్పరాదు అని నేను అనట్లేదు, వన్ జనరల్ చెప్తున్నా.
హ్మ్.
మనకు కావాల్సింది ఏమిటి? స్వస్తికు. అది చక్కగా కూడా ప్లస్ సింబల్ వేసిన తర్వాత పైనుండి ఇటు కలపండి, ఈ కింద నుండి ఇటు, మళ్ళీ ఇటు నుండి ఇటు కలుపుకోండి, మళ్ళీ ఇటు నుండి ఇటు కలుపుకోండి. ఎప్పుడైనా ఎండింగ్స్ కొంచెం క్రాస్ కట్ ఇవ్వండి.
ఉండాలా? హ్మ్.
ఎండింగ్స్ కొంచెం క్రాస్ కట్ అనేటువంటిది ఉండడము అత్యంత శుభాన్ని తెచ్చిపెడుతుంది,
కట్ చేసినట్టుగా లేకుండా. ఇప్పుడు స్వస్తికి నాలుగు ఆ ప్లస్ మధ్యలో డాట్స్ కూడా పెడుతుంటారు.
పెడుతూ ఉంటారు.
ఎందుకనండి?
నాలుగు డాట్స్ అనేటువంటివి మనకు లక్ష్మీ, మనకు అదేమిటి నాలుగు దిక్కులు, లైక్ మనకు ఏదైతే మనకు ఇటు తూర్పు, పడమరము, ఉత్తరము, మనకు దక్షిణము, ఈ దిక్కులకు సంబంధించి ఇందులో అష్టదిక్పాలకులు, అదేవిధంగా మనకు పంచలోక పాలకులు, అదేవిధంగా మన నాలుగు దిక్కులు, ఇవన్నీ కూడా ఉంటవి.
హ్మ్.
కొందరు పెడతారు, కొందరు పెట్టరు ఆ బొట్లు. ఆ బొట్లు పెట్టినా పెట్టకున్నా శుభమే. స్వస్తికులో ఇన్ని అర్థాలు వస్తాయి.
హ్మ్.
కనుక అష్టలక్ష్మి అమ్మవారికి సంబంధించి అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక మనం దీనిని రివర్స్గా చేయడం ద్వారా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. కారుపై రాసిన నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, రాయకూడదు.
రాయకూడదా?
చక్కగా ఇప్పుడు తెలియని విషయము ఒకరిని అడిగితే ఏం జరుగుతుంది? కిరీటం ఏం పడిపోదు కదా.
అవును.
కనుక అన్నిటికంటే ముఖ్యం తల్లి ఉన్నది, గూగుల్ తల్లి.
హ్మ్.
దాన్ని చెప్తే అడిగితే అన్నీ చెప్తుంది.
హ్మ్.
కనుక ఇలాంటి విచిత్ర చిత్రమైనటువంటివి నేను కూడా మొన్న వేరే ఒకరు ఆ విధంగా పెడితే మందలించడం జరిగింది. అట్లా పెట్టద్దమ్మా పరిస్థితికి ఇది. అయ్యో గురువు గారు, మా పిల్లవాడు అనుకోకుండా వాడు పెట్టేశాడు, మేము పూజ చేసేసాము అని చెప్పన్నది. మీరు అర్జెంటుగా దాన్ని మలిపి రెండు అక్షింతలు వేసి నమస్కరించుకోండి.
ఉమ్.
అట్లా ఉంటుంది కొన్ని కొన్ని.
ఓకే, ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.